గ్రహాంతర వాసులు తెలంగాణ రాష్ట్రంలోకి దిగారా లేక మనుషులే గ్రహాంతర వాసులుగా మారి ఇలా చేస్తున్నారా? ప్రస్తుతం ఇవే వార్తలు వినిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. తెలంగాణలో గ్రహాంతర వాసులు సంచరిస్తున్నారనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. అయితే వీళ్ళు గ్రహాంతర వాసులా లేక ఆది మానవులా అనే విషయం గురించి చర్చ జరుగుతుంది. ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో వీరికి సంబంధించిన ఆధారాలు లభ్యమైనట్లు పేర్కొంటున్నారు. నిర్మల్ జిల్లా జన్నారం అడవుల్లో అటవీ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలను ప్రపంచాన్ని నివ్వెరపరుస్తున్నాయి. ఆదివారం రాత్రి జన్నారంలోని ఓ గూడెంలో గొర్రెలు చనిపోయి కనిపించాయి. ఇటీవల తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వరుసగా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడంతో కారణాలను తెలుసుకోవడానికి అటవీ శాఖ దీనిపై స్పందించింది. దీంతో అటవీ సిబ్బంది కొన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఆదివారం రాత్రి కూడా 12 గొర్రెలు చనిపోయాయి. దీనిపై విచారణ చేపట్టిన ఫారెస్ట్ అధికారులు సీసీ కెమెరా ఫుటేజీలను పరిశీలించారు. అందులో నమోదైన దృశ్యాలను చూసి అధికారులను దిమ్మ తిరిగిందట. ఓ వ్యక్తికి సంబంధించి అతిపెద్ద పాదం ఇందులో కనిపించింది. అది సాధారణ వ్యక్తికి ఉన్నట్లు లేదు. ఆది మానవుల ఆనవాళ్లతో పాదం, కాలు, వేళ్ళు ఉన్నాయట అని ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూసిన వాళ్ళు చెప్పుకుంటున్నారని సమాచారం. మరి దీనికి సంబంధించిన సమాచారం పూర్తిగా తెలియాలంటే ఇంకెన్ని రోజులు పడుతుందో ఏమో వేచి చూడాలి. ఒక్క నిమిషం ఆగండి. Telugu Mojo Kathalu Facebook page link video కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, క్లిక్ చేసి లైక్ కొట్టండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. ఇంటికొక దేవుడు, ఊరికొక దేవత. దేవుడెవరు? భయం, భక్తి, నమ్మకం కలిపితేనే దేవుడు. మనిషి దేవుడు పంచభూతాలు కలిపితేనే దేవాలయం. దేవుళ్ళంతా గ్రహాంతర జీవులే అంటారు కొందరు. అసలు దేవుడికి రూపమే లేదంటారు మరికొందరు. ఇంతకీ ఆ దేవుడెవరు? పూర్వం దేవాలయాలను కట్టించింది మనిషేనా లేక గ్రహాంతర వాసులా? దేవుడి కోసమే కట్టించే దేవాలయంలో దేవుడు ఉంటాడా? నైవేద్యంగా పెట్టే పండ్లు పలహారాలు తింటాడా? మనసులో మాత్రమే మెదిలే ప్రతి ప్రశ్నకి సమాధానం ఒక్క టెంపుల్ రహస్యాలు ఛానల్లోనే చూడండి. మిస్ అవ్వకండి.